Guys, ఇక్కడ చూడండి night time deer ఎంత బాగుందో మా ఇంటి ముందర school గ్రౌండ్లో అనమాట. Wow, such big deer. దానికి కొమ్ములు లేవు. Maybe this is the female deer. ఇది ఇండ్ల మధ్యనే బాగా డీర్స్ తిరుగుతుంటాయి ఇక్కడ. ఇక్కడ చూస్తే జస్ట్ మా ఇంటి దగ్గర ఎంత బాగుందో క్యూట్గా. హాయ్, night time బయటకు వచ్చింది. ఒకసారి 3-4 అలా గ్రూప్గా కూడా వెళ్తుంటాయి అనమాట. ఇది చూడండి ఎంత బాగుందో. Wow, so nice. ఎవరు లేరు, చాలా పీస్ఫుల్గా ఉంది వెదర్ చూడడానికి. అది చూడండి ఎంత బాగుందో deer. Night time so cute. పెద్ద సైజు కూడా ఉంది. ఒకసారి చిన్నవి పెద్దవి అన్నీ కూడా అలా లైన్గా వెళ్తుంటాయి అన్నమాట. హలో, చాలా బాగుంది కదా చూడడానికి. It's very nice. Hi. నేను ఇంకా దగ్గర వెళ్తే అది పాపం ముందుకు వెళ్ళిపోతుంది కాబట్టి ఇంకా దగ్గరికి వెళ్ళను. Let it be there for some time. నేను night time school గ్రౌండ్లో వాక్ చేస్తాను అనమాట, ఆఫ్టర్ డిన్నర్ చేశాక, సో బిఫోర్ స్లీపింగ్. సో ఈ టైంలో ఇక్కడ deer వచ్చింది. మేబీ నాకు కంపెనీ ఇవ్వడానికి వచ్చి ఉంటుంది అనమాట, ఎందుకంటే అలోన్గా ఇలా వాక్ చేస్తున్నాను కదా అందుకని. కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి, ఎంత బాగుందో. అది గడ్డి మేస్తోంది, చెట్టు మధ్యలోకి వెళ్ళిపోయిందో. Hope you enjoy watching my video. If you like my video, please hit like, share and subscribe. Thank you so much. Love you all. And to the deer, good night. Take rest. Thanks for showing up here.